హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని అందరినీ కేకేయండి. మళ్ళీ మన కృష్ణుడు కథ మళ్ళీ చెప్పుకుందాం తర్వాయి భాగం. ఈ విధంగా శాప విమోచనం చెప్పి నారదుడు నారాయణాశ్రమానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ యక్షులిద్దరూ జంట మద్ది చెట్లుగా భూలోకంలో జన్మించారు, పుట్టారనమాట. వాళ్ళిద్దరూ జంట మద్ది చెట్లుగా పుట్టారంటే ఓ పక్క ఓ పక్కనే ఓ దాని పక్కన ఒకటి జంట చెట్లుగా, అంటే రెండు చెట్లు కింద పుట్టారు. నారదుడు పరమ భాగవతోత్తముడు కనుక కృష్ణుడు ఆయన మాటలను పాటించదలిచాడు. కృష్ణుడు మరి కృష్ణుడు వచ్చి కృష్ణ పాదాలు తగలగానే మీకు శాప విమోచన అవుతుందని చెప్పాడు కదా ఈయన నారదుడు. అందుచేత కృష్ణుడు కూడా ఆయన మగ మహాభాగవతోత్తముడు కనుక నారదుడు ఆయన చెప్పిన మాటలను ఈయన కూడా, ఈ విష్ణుమూర్తి కూడా, కృష్ణుడు కూడా అంగీకరించాడు. అంగీకరించి టక్కుల మారి ముద్దుల కృష్ణుడు ఆ మద్ది చెట్లను కూల్చివేయాలని సంకల్పించాడు. అప్పుడు ఈ కృష్ణుడు అనుకున్నాడు కదా, ఈ ఇతన్ని రోటికి కట్టేసింది కదా వాళ్ళమ్మ, కట్టేసి పనులుకి దిగి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది. అప్పుడు ఇతను చూశాడు, ఆ చెట్లను చూసి ఈ చెట్లను ఈవేళ కూల్చివెయ్యాలి అనుకున్నాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ కొంటె కన్నయ్య జంట మద్ది చెట్లు ఉన్న చోటుకి అమాంతంగా రోటిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ రోటిని ఈడ్చుకుంటూ ఆ చెట్ల దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ బాలకృష్ణుడు స్థిరమైన మహాబలం కలవాడు. ఆయనకి చాలా మహాబలం ఉంది. ఆయన భగవంతుడు కదా మరి. ఆయన ఆయనలోంచి ఒక్క రే నిప్పురేణువులం మనం. మనమే ఇన్ని పనులు చేసుకుంటూ ఇంత బలంగా ఉన్నప్పుడు మరి ఆయన ఎంత బలంగా ఉంటాడో ఒకసారి ఆలోచించండి. అతని పొట్టకు కట్టబడిన తాటి ఊ త్రాటి ఊపుకి రోలు అడ్డం తిరిగిపోయింది. ఆ పొట్ట కట్టింది కదా వాళ్ళమ్మ తాడు, ఆ తాడుచుకుని ఒక్కలాగు లాగేసరికి ఆయన బలానికి ఆ రోలు కాస్త అడ్డం తిరిగిపోయింది. అడ్డం తిరిగిపోతే ఇలా నిలువుగా ఉంటే ఆ రెండు చెట్ల మధ్యలోంచి వెళ్ళిపోతుంది రోలు బయటికి అవతల పక్కకి. కానీ ఎప్పుడైతే అడ్డం తిరిగిందో వెడల్పు వస్తుంది కదా, వెడల్పు రావడంతో ఆ చెట్ల మధ్యలో ఇరుక్కుంది రోలు. ఇరుక్కుంటే తనేం చేశాడు, ఆ మద్ది చెట్ల అవతల పక్కకి దూకేసి అవతల పక్కకి వెళ్ళిపోయాడు. ఈడ్చుకుంటూ ఈ రోటిని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి బాలుడు రోలు అడ్డం తిప్పి లాగ్గానే ఆ మద్ది చెట్లు రెండు వేళ్లతోటి సహా పెళపెళమని శబ్దం చేస్తూ కింద పడిపోయాయి. కొమ్మలన్నీ విరిగిపోయాయి. అవన్నీ భయంకరంగా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ నేలలు కూలిపోయాయి. చాలా కాలం తర్వాత వాటికి శాపాలు ఇప్పటికి పోయిందనమాట. చాలా అంటే వంద వంద దివ్య సంవత్సరాలు ఇలా పడుండమని చెప్పి శపించాడు కదా నారదుడు. అంచేత చాలా పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి, పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసాయి వాటికి. అవన్నీ విరిగిపోయి నేల మీద పడిపోయాయి. పెద్ద పెద్ద చప్పుళ్ళు చేసుకుంటూను ఈ చెట్లు కూడా రెండు కింద పడిపోయాయి. ఈ విధంగా మొదలంటూ కూలిపోయిన ఆ మద్ది చెట్లలో నుంచి అగ్నిజ్వాలలు వెళ్ళినట్లు విల బయటకు వచ్చినట్లుగాను దిక్కుల్లో నిండిన తేజస్సుతోటి ఇద్దరు యక్షులు నిద్ర మేల్కొన్నట్లు ప్రత్యక్షమయ్యారు. ఆ చెట్లు ఎప్పుడైతే కూలిపోయాయో ఆ రెండు చెట్లలో నుంచి ఇద్దరు యక్షులు, ఆ యక్షజాతి వాళ్ళు అన్నమాట, వాళ్లే కదా ఈ ఆ అన్నతమ్ములు ఇద్దరూను. ఆ అన్నతమ్ములు ఇద్దరు అందులోంచి ప్రత్యక్షమయ్యారు, కనిపిస్తున్నారు బాగాను. భక్తులందరినీ రక్షించే బాలకృష్ణునికి తల వంచి నమస్కారం చేశారు. ఈ కృష్ణుడికి వాళ్ళు తల వంచి నమస్కారం చేతు చేశారు, చేతులు జోడించి ఇలా అన్నారు: కృష్ణ, నీవు బాలుడవా? కాదు కాదు, పరబ్రహ్మవి. నువ్వు బాలుడు అని ఎవరు అనుకోకూడదు, నువ్వు పరబ్రహ్మానివి. నీకు నీవే కానీ వేరే ఆధారం అక్కర్లేని వాడవి. నీకు నీకు నువ్వే ఆధారం, ఇంకెవళ్ళు నీకు వేరే ఆధారం అంటూ నీకంటే గొప్పవాళ్ళు కానీ నీకంటే యోగ్యులు కానీ ఇంకెవరూ లేరు. నువ్వు మహాయోగివి, అన్నిటికీ మొదటివాడవు నీవు. ఈ మొత్తం సృష్టికే ఈయన మొదటి ఆయన. అంచేత అన్నింటికీ కూడా నువ్వే మొట్టమొదటి వాడివి. అత్యంత సూక్ష్మం నుంచి అతి సూక్ష్మం వరకు ఈ విశ్వం అంతా నీ రూపమే. చిన్న అతి చిన్న వస్తువు దగ్గర నుంచి అతి పెద్ద వస్తువు దాకా అన్నీ కూడా నీ రూపాలే. ఇవన్నీ కూడా ఈ విశ్వం అంతా నిండి ఉన్నది, అన్నీ నీ రూపాలే ఉన్నాయి అని వివేకవంతులు అంటారు. వివేకం గల వాళ్ళు అలా చెప్తూ ఉంటారు. అంటే జ్ఞానం కలిగిన వాళ్ళు అలా చెప్తారు. ఆ అణువు నుంచి బ్రహ్మాండం దాకా కూడా అన్నీ నువ్వే నిండి ఉన్నావు, నీవే దీని నిండా ఉన్నదా వాడివి నువ్వే, నీ వల్లే ఇదంతా ఈ ప్రపంచం అంతా ఉంది, ఈ ఈ గోళాలన్నీ అలాగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు జ్ఞానులైన వాళ్ళు. అన్ని జీవరాశులకి ఇంద్రియాల అహంకారానికి ప్రాణాలకు నీవే అధిపతివి. ఈ జీవరాశులు ఉన్నాయే, ఈ జీవరాశులన్నీ నీ వల్లే పుట్టాయి భూమి మీద. ఇంద్రియాల అహంకారానికి, ఈ ఇంద్రియాలు పనిచేస్తున్నాయండి, కాళ్ళు చేతులు, తిన్న ఆహారం అరగడం, ఇలా అన్ని పనిచేస్తున్నాయి అనుకోండి, మనకి ఎంతో అహంకారం వస్తుంది. అంచేత నేనే గొప్ప, నేను చాలా గొప్పవాణ్ణి, అంచేతే నేను నా చాలా బలంగా నా కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి అనుకుంటూ మనం విర్రవీగుతాం. కానీ ఆ భగవంతుడు ఒక్కసారి ఆ ఇంద్రియాల్లో ఉన్న బలాన్ని తీసేసాడు అనుకోండి, పక్కనెట్టాడు అనుకోండి, అంతే వేళ్లాడిపోతాం. ఒక చిన్న మొక్క నీరు పోయకపోతే ఎలా వేళ్లాడిపోతుందో అలా వేళ్లాడిపోతాం.
దాని నుంచి పుట్టిన మహత్తు నీవే, ఈ మహాశక్తి కూడా నీవే. అయినా వీటికి వేటికి అందకుండా అధికారం చూపేది నీవే. నువ్వు దేనికి లొంగవు, దేనికి లొంగకుండా నువ్వు అధికారాన్ని చూపిస్తూ ఉంటావు. ప్రకృతి గుణాలు నీలో ఏ మార్పులు కనిపించలేవు, కలిగించలేవు. ప్రకృతిలో వచ్చే మార్పులు ఉంటాయి, ఎండ, వాన, లేకపోతే చలి, వేడి, ఇలాంటి రకరకాల, లేకపోతే భూకంపాలు, ఇలా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. కానీ ఎన్నొచ్చినా నీలో మాత్రం ఏ మార్పులు రావు. ఎంచేత ఇదన్నీ ఇవన్నీ కూడా కల్పించేవాడో కూడా నువ్వే. ఎందుకంటే నీవు వాటికన్నా ముందు నుండి ఉన్నావు, నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావు, నీలోంచే ఇవన్నీ పుట్టుకొచ్చాయి, నువ్వు పుట్టించినవే ఇవన్నీ తయారు చేసినవే, నీలో నుంచి అవి పుట్టుకు వస్తాయి. ఇక గుణాలతో ఆవరింపబడిన వాడు నిన్ను గూర్చి ఎలా ధ్యానం చేయగలడు? ఇంకా ఈ గుణాలతో ఉంటాం మనం. ఆ గుణాలతో ఉన్నవాడు నిన్ను గూర్చి ఎలా ధ్యానం చేయగలుగుతాడు? నీకు ఏ గుణాలు లేవు, నీకు ఏ గుణాలు లేవు. నీ గు నీ నుండి గుణాలు వస్తూ ఉంటాయి, వాటి చేత కప్పబడి రహస్యంగా దాగి ఉంటావు. నీలోంచే వస్తాయి గుణాలు. నేను ఆ గుణాల చేత వాటి చేత కప్పబడి రహస్యంగా దాగి ఉంటావు. నువ్వు అవి పైకి కనిపించకుండా, నీలో ఉన్న గుణాలు పైకి కనిపించకుండా నువ్వు వాటిని నీ నీలో ఉంచుకుని నువ్వు పైకి కనిపించకుండా ఉంటావు. ఈ శరీరం ధరించిన ఎవరూ కూడా నీ అవతార వైభవానికి సాటిరారు. నీ అవతారం చాలా గొప్పది. నీ శరీరం, ఈ శరీరం ధరించిన ఎవరూ కూడా, అంటే ఈ శరీరాలన్నీ ఆ భగవంతుడిచ్చినవే కదా మనకందరికీను. అంచేత ఈ శరీరధారులు ఎవళ్ళు కూడా నీ అవతార వైభవానికి సాటిరారు. నువ్వు పెట్ట నువ్వు ఇప్పుడు ఉన్న ఈ బాల కృష్ణుడు అవతారం ఉందే, ఈ అవతారానికి ఎవళ్ళు కూడా సరిపోరు. నీ రూపాలు వేరు, వీళ్ళ రూపాలు వేరు. ఆ భగవంతుడి రూపం వేరు, ఆయన శక్తి స్వరూపుడు. మనమేముంది, మన మనది ఉఫ్ అంటే ఎగిరిపోయే మన మన రూపాలు మన శరీరాలు అటువంటివి. ఈ జీవులంతా నీ తేజస్సుతో శరీరాలు ధరించి పుడతారు. ఈ ఏ జీవైనా సరే, ఓ చీమ, దోమ, నల్లి, బల్లి, లేకపోతే ఓ ఏనుగు, సింహం, మనుషులు, ఇలా ఈ జీవరాశులన్నీ కూడా నీ తేజస్సుతోటే నీలోంచి వచ్చిన చిన్న చిన్న నిప్పు కణాలన్నమాట ఇవన్నీను. అంతేనే కానీ వీళ్ళకి ప్రత్యేకించి వీళ్ళకి ఏమీ బలము అది ఏమి ఉండదు. ఇదంతా నువ్విచ్చిన బలమే. కనుక నీవు వాళ్ళకి అంతుపట్టవు. అంచేత మనం ఆలోచించినా కానీ భగవంతుడి యొక్క అది ఆయన్ని మనం గ్రహించలేము, ఆయన ఎలాంటి వాడు అనేది. అలాంటి నీకు నమస్కారం చేస్తున్నాం, అలాంటి నీకు మేము నమస్కరిస్తున్నాము అని చెప్పి ఈ రెండు మద్ది చెట్లలోంచి వచ్చిన ఈ అన్నదమ్ములిద్దరూ నమస్కారం చేసి ఆయన ఇలా పొగిడి నమస్కారం చేశారు కృష్ణునికి. ఈ లోకాలన్నింటినీ సృష్టించడానికి రక్షించడానికి అవతరించావు కదా, ఈ లోకాలన్నీ నువ్వు సృష్టిస్తావు, మళ్ళీ వీటిని రక్షిస్తూ ఉంటావు. ఈ రక్షించడానికి నీవు ఇలా అవతరించావు కదా, నీవు ఈ అంతటికీ ఈశ్వరుడు, నువ్వు ఈ లోకాలన్నింటికీ కూడా ఈశ్వరుడివి, భగవంతుడివి. యోగులందరూ నిన్ను దైవంగా వరి వరించారు. ఈ యోగీశ్వరులు ఉన్నారే అంటే ఎంతసేపు భగవద్ధ్యానంలో ఉండేవాళ్ళు, వాళ్ళు నిన్ను దైవంగా వరించారు. నువ్వే దైవాన్ని అని చెప్పి వాళ్ళు నిన్ను పొగుడుతున్నారు. ఈ సృష్టికి శుభాలు చేకూర్చేవాడవు నీవు. ఈ సృష్టి అంతటికి శుభాలు చెయ్యాలంటే ఈ భగవంతుడి వల్లే అవుతుంది, ఈ విష్ణుమూర్తి వల్లే అవుతుంది. సృష్టిలోని శుభాలన్నీ నీ నుండే పుట్టుతూ ఉంటాయి. సృష్టిలో ఏ శుభం కలగాలన్నా, ఎవరికి ఏ శుభం కలగాలన్నా అది భగవంతుడిలోంచే, భగవంతుడి యొక్క ఆలోచనలోంచి వచ్చిందే తప్పించి మన ఆలోచనలతో రావు. మనం ఈవేళ ఇంట్లో పెళ్లి చేద్దాం పిల్లలకి అనుకుంటాం, అది భగవంతుడు తలుచుకోవాలి. భగవంతుడు తలుచుకుంటేనే ఆ పెళ్ళి అవుతుంది. లేకపోతే ఆ పెళ్ళి మనం తలుచుకున్న మనంత మాత్రం చేత మన దగ్గర డబ్బు ఉంది, మనకి శక్తి ఉంది, మనం చేసేద్దామంటే ఏమీ అవ్వదు. అది భగవంతుడు తలుచుకుంటేనే అవుతుంది ఏ పనైనా సరే. మహాతపస్వి అయిన నారమును నారదమునీంద్రుని మాటలు తప్పకుండా జరిగినాయి. ఈ నారద మహర్షి చెప్పాడు కదా, మీరు ఇద్దరు అన్నదమ్ములు భూలోకంలో వంద దివ్య వంద దివ్య సంవత్సరాలు అలా మద్ది చెట్ల కింద పడి ఉండండి, అప్పుడు మీకు కృష్ణ పాదాలు ఎప్పుడైతే వచ్చి తగులుతాయో, కృష్ణుడు ఎప్పుడైతే భూమి మీదకి వస్తాడో, ఎప్పుడైతే ఆయన పాదాలు మీకు తగులుతాయో అప్పుడు శాప విమోచన అవుతుంది, మళ్ళీ మీ లోకాలకు మీరు వద్దురు కానీ అని చెప్పాడు. అలాగే జరిగింది. ఆయన శాపం పుణ్యమా అని నిన్ను చూడగలిగాం. ఆయన శపించాడు కనుక నువ్వెవరికి కనిపించవు కదా మహానుభావ. ఈ ఆయన శపించాడు కనుక మేము నిన్ను చూడగలుగుతున్నాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు నిన్ను చూడాలని తప్పించిపోయాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం నిన్ను చూడాలని, కానీ వాళ్ళకు కూడా మనకంటే కొంచెం ఉత్కృష్టమైన శరీరాలు అన్నమాట, కొంచెం గొప్ప శరీరాలు. మన మానవ శరీరం కంటే ఈ ఈ ఆకాశంలో ఉండే ఈ దేవతలందరూ వీళ్ళ శరీరాలు ఇంకొంచెం గొప్ప శరీరాలు.
చూడాలని ఎప్పటి నుంచో మేము ఎన్ని సంవత్సరాల నుంచో తప్పిస్తున్నాం నిన్ను చూడాలని. ఇప్పటికి మా తపస్సు ఫలించింది. ఇన్నాళ్ళకి మా తపస్సు ఫలించింది. నీవు భక్తులైన వారికి పరమమిత్రుడవు. నీకు నిన్ను భక్తిగా సేవించే వాళ్ళకి నువ్వు పరమ మిత్రుడుగా ఉంటావు. మమ్ములన్నీ భక్తులుగా మన్నించి అనుగ్రహించు. మమ్మల్ని కూడా నీ భక్తులుగా అనుగ్రహించి మమ్మల్ని భావించి నిన్ను మమ్మల్ని కూడా అనుగ్రహించు అని చెప్పి కోరుకుంటున్నారు ఈ అన్నదమ్ములిద్దరు. కమలపత్రాల వంటి నేత్రాలు గల మహానుభావ, నీపై రచించిన స్తుతి వింటూ ఉంటే చెవులను నిన్ను గురించే మాట్లాడే వాక్కును మాకు అనుగ్రహించు. ఈయన ఒక ఒక పద్యం చెప్పారన్నమాట. నీ పద్యావళులు ఆలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులున్ నీ పేరంబని సేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులు చూపులున్ నీ పాదంబుల పొంత మ్రొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు ఇమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణ అని చెప్పి వీళ్ళు ఆయన్ని పొగిడారు. కమలపత్రాల వంటి నేత్రాలు గల మహానుభావ, నీపై రచించిన స్తుతి వింటూ ఉంటే చెవులను నిన్ను నిన్ను గురించే మాట్లాడే వాక్కులను మాకు అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పేరునే నీ పనిగా చేసేటట్లు, మా చూపులన్నీ నీ రూపంపైనే ఉండేటట్లు, మా బుద్ధులు నీపైనే ఉండేటట్లు దయతో మమ్మల్ని అనుగ్రహించు అని ఆ పద్యం అర్థం. ఆ పద్యంతో స్తోత్రం చేశారు కృష్ణుణ్ణి. చేసి దానికి అర్థం మళ్ళీ చెప్పారన్నమాట. అని ఇట్లు కీర్తించిన గుహ్యకులం గుహ్యకులను చూచి, ఈ విధంగా తనను కీర్తించిన నలకూపరమణిగ్రీవులను చూచి రోటికి కట్టబడి ఉన్న బాలకృష్ణుడు ఇలా అన్నాడు. ఈ రోటికి కట్టేసే ఉన్నాడు ఇంకా బాలకృష్ణుడు. ఆ వాళ్ళకైతే జన్మ ఈయన పాదాలు తగిలి ఎప్పుడైతే ఆ చెట్లు కూలిపోయాయో పక్కకి, వాటిలోంచి బయటకు వచ్చారు తప్పించి వాళ్ళ జన్మకి వాళ్ళ శాపం పోయింది. కానీ ఇంకా ఈ కృష్ణుడిని రోటికి కట్టేసే ఉంచింది వాళ్ళ అమ్మ, ఇంకా రాలేదు. వస్తే కదా ఆవిడ విప్పాలి. బాలకృష్ణుడు అలా అన్నట్ట వాళ్ళనిద్దరిని చూసి, అన్నదమ్ములిద్దరిని నలకూబరుడు మణిగ్రీవుల్ని చూసి రోటికి కట్టబడి ఉన్న కృష్ణుడు బాలకృష్ణుడు ఇలా అన్నాడు. తమ తమ ధర్మాలు తప్పకుండా ఆ అందరి ఎడల సమత్వంతో ప్రవర్తిస్తూ నన్ను నమ్మి తిరుగుతూ ఉండేవారు సజ్జనులు.
తమ తమ ధర్మాలు అంటే ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ధర్మం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఈ వేదాలు అవి చదివి వాళ్ళు ఏం చెయ్యాలి, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేయించాలి, లేకపోతే పిల్లలు పుడితే బారసాలు అవి చేయించాలి. అవన్నీ అందరికీ రావు ఆ మంత్రాలు, అవి కొంతమందికే వస్తాయి. అవి వాళ్ళు నేర్చుకుని అవన్నీ చేయించాలి, అది వాళ్ళ పని. అలాగే ఇంకో జాతి వారు ఉన్నారంటే వారు ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయో మనకి మానవులకి నిత్యావసర వస్తువులు, ఆ నిత్యావసర వస్తువులన్నీ తెచ్చి ఒక చోట పెట్టుకుని వాళ్ళు కొద్ది లాభాలతోటి మళ్ళీ ఈ జనులందరికీ అవసరమైన వాళ్ళందరికీ అమ్ముతూ ఉంటారు. ఇంకో జాతి వాళ్ళు ఉంటారు, వాళ్ళు రకరకాలుగా అన్ని పనులు చేయగలరు. చేసి వాళ్ళు ఎవరికి ఏ పని అవసరమైతే ఆ పని చేసి పెడుతూ ఉంటారు, డబ్బులు తీసుకుంటారు. ఇంకా ఇంకా రకరకాల జాతులు ఉంటాయి. వాళ్ళు మనకి అవసరమైన అన్నం గిన్నెలు, లేకపోతే అన్నం వండుకుంది కుండలు, ఈ చా చెరుక్కుందికి చాటలు, ఇలా రకరకాలు. మన సంఘంలో ఉన్నామంటే మనం ఎంతో మంది మీద ఆధారపడి బతుకుతున్నాం అన్నమాట. మనం ఏం చేయలేం కదా. ఒక చాట కావాలంటే ఆ మేదర వాళ్ళు ఉంటారు, వాళ్ళు అల్లుతారు చక్కగాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అది కొనుక్కు తెచ్చుకోవాలి. అలాగే బియ్యం జల్లించుకోవాలంటే జల్లెడ ఉంటుంది, ఆ జల్లెడ వాళ్ళ దగ్గర కొనుక్కు తెచ్చుకోవాలి. కాదు, చంటి పిల్లవాడు పుట్టాడు, వాడికి ఓ బంగారపు వస్తువు మెడలో వేసి చూసుకుని ఆనందిద్దాం అనుకుంటాం. అప్పుడు ఆ కంసాలి అని ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నాకు ఈ బంగారం ఇస్తాను, ఈ వస్తువు చేసి పెట్టి చంటి పిల్లవాడికి అని చెప్తాం. ఆయన చేసి పెడతారు. ఆయనకి ఆ చేసినందుకు డబ్బు ఇచ్చి తెచ్చుకుని మనం మన పిల్ల పిల్లలకి అలంకరించుకుని చూసుకుని మురిసిపోతాం. అలాగే కట్టుకునే బట్టలు సాలి వాళ్ళని ఉంటారు, వాళ్ళు చక్కని బట్టలు నేస్తూ ఉంటారు. ఆ నేసినప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం అది తెచ్చుకుని అవి కట్టుకుంటూ ఉంటాం. ఇలా సంఘంలో అన్ని రకాల జాతులకి అన్ని రకాల పనులు ఉంటాయి. వాళ్ళు ఆ పని చేసిన వాళ్ళకి మనం దానికి తగిన మూల్యం చెల్లించుకుని మనం వాటిని తెచ్చుకుని అనుభవిస్తూ ఉంటాం. సంఘం అంటే అది. అలా అలాగే బతుకుతాం మనం, సంఘం లేనిదే బతకలేము. ఇలాగా ఈ విధంగా తనను కీర్తించిన నలకూబర మణిగ్రీవులను చూసి రోటికి కట్టబడి ఉన్న బాలకృష్ణుడు ఇలా అన్నాడు: తమ తమ ధర్మాలు తప్పకుండా అందరి ఎడల సమత్వంతో ప్రవర్తిస్తూ నన్ను నమ్మి తిరుగుతూ ఉండేవాళ్ళు సజ్జనులు. నన్ను నమ్ముతూ ఉండాలి, వాళ్ళ వాళ్ళ ధర్మాల్ని వాళ్ళు ఆచరిస్తూ ఉండాలి. ఎవరి ధర్మం వాళ్ళు ఆచరించాలి. అటువంటి వారికి నన్ను చూడగానే సూర్యోదయంతో దట్టమైన చీకటి ఎలా అయితే పోతుందో, సూర్యుడు వచ్చాడు అనుకోండి, అప్పటిదాకా చీకటిగా ఉంటుంది బయట ప్రపంచం అంతాను. ఆ సూర్య భగవానుడు ఎప్పుడైతే వచ్చాడో చీకటంతా విడిపోతుంది. అలాగే విడిపోయి నన్ను చూడగానేను ఆ బంధాలన్నీ విడిపోయి మోక్షం లభిస్తుంది అని చెప్పాడు కృష్ణుడు. నారద మహర్షి కరుణతో ఇచ్చిన శాపం కారణంగా మీరు నన్ను చూడగలిగారు. నారద మహర్షి ఆయన కరుణించి మీకు శాపం ఇచ్చాడు కనుక మీరు నన్ను ఇప్పుడు చూడగలుగుతున్నారు. ఈనాటితో మీకు శాపం తొలగిపోయింది. నిద్ర మేల్కొన్నట్లు మీరు నిద్రలోంచి ఎలా లేస్తాం మనం అందరమును, అలా మీరు మేల్కొని లేచారు. ఈనాటి నుంచి మీరు నాపై నా పైని మీకు భక్తి కూ చేకూరుతుంది. మీకు ఈనాటి నుంచి కూడా మీ మీకు ఈ శాప విమోచనం అయిపోయింది కనుక నా మీద భక్తి చేకూరుతుందని చెప్పి కృష్ణుడు చెప్తున్నాడు. ఇక మీ లోకాలకు మీరు వెళ్ళిపోవచ్చు అని కృష్ణుడు అనుజ్ఞ ఇవ్వగానే యక్షులు మహాప్రసాదం అంటూ అతనికి ప్రదక్షిణాలు చేసి పెక్కు విధాలుగా మొక్కి సెలవు తీసుకొని తమ తమ స్థానాలైన ఉత్తర దిక్కుకి వెళ్ళిపోయారు. వీళ్ళు ఎక్కడ ఉంటారు? కుబేరుడు ఉత్తర దిక్కులో ఉంటారు. అంచేత ఆయన కుమారులు కదా వీళ్ళు, వీళ్ళు కూడా ఉత్తర దిక్కుకి ప్రయాణమై వెళ్ళిపోయారు. కృష్ణుడు వెళ్ళిపోమని చెప్పాడు. అయిపోయింది, మీకు శాప విమోచనం అయిపోయింది కనుక మీరేమోను ఇంకా మీ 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 నివాసాలకు మీరు వెళ్ళిపోవచ్చును అని చెప్పాడు. చెప్పేసరికి వాళ్ళు ఈయనకి ప్రదక్షిణ నమస్కారాలు చేసి చక్కగా ఆనందించి వాళ్ళ దిక్కునికి వాళ్ళ దిక్కున ఉన్న వాళ్ళ ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు ఉత్తర దిక్కుకి. ఇక్కడ నందుడు మొదలైన గోపకులు మద్ది చెట్లు విరిగి చప్పుడు విరిగిన చప్పుడు విని పిడుగుపడిందేమో అని భయపడ్డారట. భయపడి పరిగెత్తుకుని వచ్చి చూశారు. పాపం ఈ నందుడు వాళ్ళును ఈ పెద్ద శబ్దం చేస్తూ ఈ చెట్టు విరిగిపోయి పడిపోయింది కదా, ఆ ఆ చెట్టు శబ్దానికి ఏదో పిడుగు పడిందేమో, పాపం చంటి పిల్లాడిని రోటి కట్టేసి ఉంచాం అని చెప్పి పరుగు పరుగులను వచ్చి ఇక్కడ ఏం జరిగింది అని చూశారు. ఈ చెట్లు మాత్రం పడిపోయి ఉన్నాయి. అయ్యో, ఈ చెట్లు కూడా ఇలా కూలిపోతే రోటి కట్టివేయబడి ఉన్న ఈ చిన్న పాపడు ఎలా బతికున్నాడో అనుకుంటున్నారు వాళ్ళు ఆశ్చర్యపోతూను. ఇంతంత చెట్లు ఇలా పడిపోయాయి, ఇంతంత చప్పుడు వచ్చింది మనకి ఇంట్లోకేను, కానీ ఈ ఈ చంటి పిల్లాడు మాత్రం పాపం ఎలా బతికున్నాడో ఏమిటో. చూసారా చూసారా, వీడు ఏడవైనా ఏడవటం లేదు, భయపడను లేదు, ఇలాంటి పిల్లవా ఏ ఎలాంటి పిల్లవాడమ్మా వీడు అనుకుని ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. వీడు అసలు ఇంతంత చెట్లు ఇలా పడిపోయి అంత చప్పుడు వస్తే మనం భయపడి పని పరిగెత్తుకుని ఇక్కడికి వీడి దగ్గరికి వచ్చాం, కానీ ఈ చంటి పిల్లాడు ఏడవటం లేదు, భయపడటం లేదు, ఏమీ కదలకుండా మెదలకుండా అలా చూస్తూ ఉన్నాడు. వీడు ఎలాంటి పిల్లాడమ్మా వీడు అనుకోని ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. అసలు ఈ మహావృక్షాలు ఎలా నేలకూలాయి? పిడుగు పడలేదు, పోనీ పెద్ద గాలి అయినా రాలేదు, ఎవరు నరికిన సూచనలు లేవు, వేళ్లతో పెల్లగిల్లి పడిపోయాయి, వేళ్లతోటి సహా పైకొచ్చేసి పడిపోయాయి అంత పెద్ద పెద్ద చెట్లును. అంత పెద్ద చెట్టు అవ్వాలంటే వాటి వేళ్ళు ఎక్కడో భూమిలో ఉంటాయి. అలా అంత లోపల ఉన్న భూమిలోంచి కూడా ఆ చెట్లన్నీ పైకొచ్చేసి నేల మీద పడిపోయి ఉన్నాయి. పోనీ వీడు పడద్రోశాడా అంటే ఈ పసివాడు వీటిని తోయగలవాడా? పోనీ ఈ పిల్లాడు ఏమైనా తోసేశాడేమో అనడానికి వీడు చంటి పిల్లాడు. ఈ పిల్లాడు అంత చెట్లు తోసేటంత బలం గల పిల్లాడు కాదు కదా, అంత పెద్దవాడు కాదు కదా. ఇంత చెట్లు ఎలా కూలిపోయాయి? పోనీ ఓ గాలి లేదు, వాన లేదు, ఏమీ లేవు, ఎందు ఎలా కూలిపోయి, ఎందుకు కూలిపోయాయి ఇలా చెట్లు అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఈ చూస్తున్నారు అదంతాను. ఈ విధంగా పది మంది పది విధాలుగా అనుకుంటూ ఉండగా అక్కడ ఆడుకుంటూ ఉన్న గోపబాలకులు ఇలా అన్నారు. ఇలా వీళ్ళు పది మంది పది రకాలుగాను ఊహిస్తున్నారు. ఏం జరుగుంటుంది ఇక్కడ, ఈ చెట్లు ఎందుకు పడిపోయాయి, వీటిని ఎవరు కోలదోయలేదు, ఎవరు తోసిన వాళ్ళు లేరు, గాలి రాలేదు, ఎలా పడిపోయాయి ఇంతంత చెట్లు, ఇన్నాళ్ళు లేచి నిలబడి ఉన్నవి వేళ్లతో సహా పడిపోయాయి కదా అనుకుని ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటే అక్కడ కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ ఆడుకుంటూ ఉన్న వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళు చెప్తున్నారన్నమాట. వాళ్ళు ఏమని చెప్తున్నారు? నం నందుని కుమారుడైన కృష్ణుడు ఆ చెట్ల సందులో నుంచి ముందు తాను దూకాడు. ఈ నందుడు కొడుకైన ఈ కృష్ణుడు ఉన్నాడే, వీడు ముందు ఈ చెట్ల సందు, ఈ రెండు చెట్లకి కొంచెం సందు ఉంది, ఆ సందులోంచి ఇవతల పక్కకి దూకాడు. తర్వాత రోలు అడ్డం తిప్పి ముందుకు లాగాడు. రోటినేమో అడ్డంగా ఉంది కదా, దాన్ని ముందుకు తిప్పాడు, ఇటు పక్కకి లాగాడు. అంతే, మద్ది చెట్లు పెళపెళాలాడుతూ కూలిపోయాయి. ఎప్పుడైతే ఆ రోటిని అడ్డం తిప్పి లాగాడో కృష్ణుడు, అప్పుడు ఆ రెండు చెట్లు పెళపెళమని శబ్దం చేస్తూ కూలిపోయాయి, కింద పడిపోయాయి. ఆ తర్వాత అక్కడ ఎవరో ఇద్దరు మనుషులు కూడా కనిపించారు. అక్కడ తర్వాత ఇద్దరు మనుషులు కూడా కనిపించారు అని చెప్పి చెప్పారనమాట ఈ పిల్లలు. ఈ విధంగా గొప్పగా బాలకులు చెప్పగా కొందరు అబద్ధాలు ఆడుతున్నారు అన్నారు. వాళ్ళకి నమ్మశక్యం కాలేదు. ఏమిటి చిన్నపిల్లాడు, ఈ చిన్నపిల్లాడు రోలు అడ్డం తిప్పి లాగడం ఏమిటి, ఇంత పెద్ద పెద్ద చెట్లు పడిపోవడం ఏమిటి అని చెప్పి, ఎవర్రా పిల్లలు మీరు అబద్ధం ఆడుతున్నారా, మీరు అబద్ధం ఆడుతున్నట్లుగా మాకు అనిపిస్తోంది అని చెప్పి అన్నారనమాట. మరికొందరు మరికొన్ని విధాలుగా సందేహించారు.
ఇంకో ఇంకొంచెం మంది ఇంకో మంది కొంతమంది వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేరే రకరకాలుగా ఆలోచించారు. అప్పుడు నందుడు తన కొడుకు బతికి బయటపడినందుకు సంతోషించాడు. అప్పుడు ఈ నందుడు మాత్రం పోన్లే, ఏది ఏమైతే ఏమైంది, ఈ చెట్లను ఎవరు కూలిస్తే మనకేమి, మన నా కొడుకు బతికి బయటపడ్డాడు, ఏ గాయాలు తగలకుండా ఏ దెబ్బలు తగలకుండా పిల్లవాడు రక్షించబడ్డాడు, నాకు అదే కావాల్సింది అనుకున్నాడు ఈ నందమహారాజు. అతడు ముందుకు వచ్చి కృష్ణుడికి కట్టిన తాళ్ళు విప్పి వేశాడు. అక్కడ కృష్ణుడికి తాళ్ళు కట్టున్నాయి కదా, వాళ్ళ అమ్మ కట్టిన తాళ్ళు, ఆ తాళ్ళన్నీ ఇప్పేశాడు ఈ నందమహారాజు. అప్పుడు లీలా వినోది అయిన కృష్ణుడు ఈ విషయం నుంచి గోపజనులను మనస్సుల గో ఈ గోపజనులు ఉన్నారే వీళ్ళందరి మనస్సులు మరలించడానికి బాలుడి వలె నటించసాగాడు. చిన్నపిల్ల వాళ్ళు ఎలా నటి నటిస్తారో అలా నటించడం ప్రారంభించాడు ఈ బాలకృష్ణుడు. లేకపోతే వీళ్ళు ఈ ఆలోచనలో ఉండిపోతున్నారు, ఏంటి ఇక్కడ ఏం జరిగింది అసలు, ఏ ఎందుకు ఇలాగా ఈ కృష్ణుడు ఇక్కడ ఉండిపోయాడు, ఈ చెట్లు ఎలా పడిపోయాయి, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఈ కృష్ణుడు ఏం చేశాడు, మామూలుగాను వీళ్ళ మనస్సుని మళ్ళీ మళ్ళించడం కోసానని ఆ ఆ కృష్ణుడు ఈ విషయం నుంచి ఈ గోపజనులందరి మనస్సులు మరలించడానికి బాలుడి వలె నటించడం ప్రారంభించాడు. అంటే చిన్నపిల్లలు ఎలా చేస్తారో అలా నటించడం ప్రారంభించాడు. అమాయక బాలుడి వలె పాటలు పాడుతాడు. అమాయక బాలుడు ఎలా పాటలు పాడతాడో అలా ఏవో పాటలు ఏవో కొనుక్కుంటూ ఉంటారు కదా పిల్లలు, అలా పాడుతున్నాడు. గోపవనితలు చేతులతో లయబద్ధంగా చప్పట్లు చరుస్తూ ఉంటే కీలుబొమ్మ వలె పరవశుడై చేతులు తిప్పుతూ నాట్యం చేస్తాడు. ఏం చేస్తున్నాడు, ఈ గోపవంతలు చేతులతో లయబద్ధంగా చప్పట్లు కొడుతున్నారు. చప్పట్లు కొడుతూ ఉంటే కీలుబొమ్మ ఎలా ఆడుతుందో అలా పరవశుడై చేతులు తిప్పుతూ నాట్యం చేస్తున్నాడు ఈ కృష్ణయ్య. చూడడం అంటే ఏమిటో తెలియని వాడి వలె జనుల వంక పలు పలుకరింపుగా చూస్తున్నాడు. ఏ చూడడం కూడా చేతకాని వాళ్ళలాగా వాళ్ళ ఆ జనులందరికేసి వాళ్ళని పలకరిస్తున్నట్లుగా చూస్తున్నాడు, నవ్వుతున్నాడు, తోటి పిల్లలతో కలిసి గంతులేస్తున్నాడు. పెద్దవారు ఏమైనా చెబితే బుద్ధిమంతునిలాగా చేస్తాడు. తలుపు చోటున దాక్కుంటాడు, మట్టితో ఆడుకుంటాడు. ఇలా రకరకాల వింతలు చేస్తున్నాడు అనమాట. అంటే ఏమీ తెలియని అమాయక పిల్లాళ్ళ నటిస్తున్నాడు ఇలా ఈ కృష్ణయ్య. చిన్ని కృష్ణుడు ఒకనాడు సెలగోల చేతితో పట్టుకుని గిన్నెలో ఉన్న నీళ్లలోకి చూశాడు.
ఈ ఇలా బూర ఊతుంటారే, ఆ బూర లాంటి చేతులు పట్టుకున్నాడు. ఓ చేతితో పట్టుకున్నాడు. పట్టుకుని అక్కడ గిన్నె నీళ్లు ఉంటే ఆ నీళ్ళలోకి తొంగి చూశాడు. అక్కడ తన ప్రతిబింబమే కనిపించింది. ఆ నీళ్ళల్లో మనం చూసినప్పుడు ఏమవుతుంది, మన బొమ్మే అందులో నీళ్ళల్లో కనిపిస్తుంది. అలాగే ఈ నీళ్ళలోకి ఎప్పుడైతే కృష్ణుడు చూశాడో తన బొమ్మే అందులో కనిపించింది. ఆ గిన్నె పట్టుకుని తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా ఇదిగో ఎవరో ఒక పాపాయి కర్ర పుచ్చుకుని నన్ను కొట్టవస్తున్నాడు, చూడు చూడు అంటూ పసివాడి వలె ప్రవర్తిస్తూ పలికాడు. అప్పుడు ఏం చేశాడు, ఓ గిన్నెలోకి తొంగి చూశాడు, నీళ్ళల్లోకి, గిన్నె నీళ్ళల్లోకి. అందులో తన బొమ్మ కనిపించింది. తన చేతిలో ఒక కా ఇది ఇలాగ బూరా లాంటిది ఉంది కదా, అంచేత ఇదిగో చూడమ్మా, నన్ను ఎవరో పసిపిల్లాడు కొట్టడానికి వస్తున్నాడు, ఎలా వస్తున్నాడో చూడు నాకేసి అని చెప్పి వాళ్ళ అమ్మకి చూపించాడు. తీసుకెళ్ళి ఆ గిన్నె, నీళ్ళ గిన్నె. కృష్ణుడు ఏడుస్తూ పేచీ పెడుతూ ఉంటే, ఇదిగో బిచ్చగాళ్ళు వస్తున్నారు, నువ్వు ఏడ్చావంటే నిన్ను వాళ్ళ గిన్నెలో పెట్టి పట్టుకొని పోయి కొట్టేస్తాడు, కొట్టేస్తారు జాగ్రత్త అని చెప్పి తల్లి బెదిరించింది. అప్పుడు ఈ ఈ కృష్ణుణ్ణి తల్లి అంది అన్నమాట, నువ్వు కనుక అస్తమానం ఏడుస్తూ పేచీలు అవి పెట్టావంటే ఆ బిచ్చగాళ్ళు నిన్ను తీసుకుపోయి ఈ గిన్నెలో పెట్టేసేసి నిన్ను పట్టుకుపోతారు, జాగ్రత్త అని చెప్పి అదిరి అతన్ని భయపెట్టింది. అన్ని తల్లి బెదిరిస్తే అతడు వాకిట్లోకి వచ్చి భిక్షుకులను చూచి తల్లి వంక చూచి భయపడుతూ ఉన్నట్లుగా నటిస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు, ఈ తల్లి వంక చూస్తూ ఉంటాడు. ఆ భిక్షుకులు అంటే ముష్టివాళ్ళు, ఆ ముష్టి వాళ్ళ కేసు చూస్తూ ఉంటాడు. ఆ తీసుకుపోతారా అన్నట్లుగా వాళ్ళ కేసు చూస్తూ ఉంటాడు. మళ్ళీ తల్లి కేసు చూస్తూ ఉంటాడు. ఇలా చూస్తూ రకరకాల నాటకాలు ఆడుతున్నాడు అనమాట శ్రీకృష్ణుడు. సరే అమ్మా, మళ్ళీ తర్వాత భాగం రేపు చెప్పుకుందాం. ఉంటాను. జై శ్రీరామ్.